నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు వెంకటేశ్వర పట్టపుపాలెం గ్రామంలో మత్స్యకారుల వేట నిషేధ భృతి కార్యక్రమంలో పాల్గొన్న సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. మత్స్యకారుల వేట నిషేధ భృతి గత ప్రభుత్వం పదివేల రూపాయలను అందిస్తున్నది. కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మత్స్యకారుల కష్టాలను అర్థం చేసుకుని ఒకేసారి ఇరవై వేల రూపాయలు ఇవ్వడంతో ఎంతో సంతోషకరమైన విషయాన్ని ఎమ్మెల్యే సోమిరెడ్డి తెలిపారు. నియోజకవర్గంలో పద్దెనిమిది వందల ఎనభై ఏడు మంది మత్స్యకారుల వృత్తి కింద మూడు కోట్ల డెబ్బై ఏడు లక్షల నలభై వేల రూపాయలు అందజేయడం జరిగింది. వ్యవస్థలన్నీ గాడిన పడ్డాయని, తీవ్రవాదులు ఇరవై ఐదు మందిని చంపడం దుశ్చర్య అని, ఇప్పటికీ ముప్పై రోజుల నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డి పోలీసులు కంటపడకుండా తప్పించుకుని తిరుగుతున్నారని అన్నారు. వైసీపీ నాయకులు సగం మంది జైల్లో ఉన్నారని అన్నారు.
ఈరోజు మత్స్యకారులకి వేట నిషేధం టైంలో ఒక్కొక్క కుటుంబానికి ఇరవై వేలు లెక్కన ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇరవై వేలు గత ప్రభుత్వం పదివేలు ఇస్తుంటే ఇప్పుడు ఇరవై వేలు ఇవ్వడం జరిగింది. ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలో మూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు మూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు నిన్న వాళ్ళ అకౌంట్లలో పడ్డాయి. అట్లే జిల్లాలో ఈ ఎనిమిది నియోజకవర్గాల కొత్త జిల్లాలో ఇరవై ఐదు కోట్ల రూపాయలు, దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలు నిన్న వాళ్ళ ఖాతాల్లో పడ్డాయి. ఇంకా కొంతమంది ఎలిజిబిలిటీ రావటంలో కొన్ని వెరిఫికే రెక్టిఫికేషన్స్ ఉన్నాయి, అది కూడా చేయిస్తాం. అదొకటి కాకుండా జిల్లాలో మత్స్యకారుల వేటకి ఒక్కొక్క బోటు కోటి ఇరవై లక్షలు, ఒక్కొక్క బోట్ ఆ కోటి ఇరవై లక్షల రూపాయల్లో యాభై లక్షలు సబ్సిడీ, యాభై లక్షలు సబ్సిడీ, మరో యాభై లక్షల రూపాయలు బ్యాంక్ లోన్ ఇస్తుంది. ఈ ఇరవై లక్షలు మత్స్యకారులు పెట్టుకుంటే కోటి ఇరవై లక్షల రూపాయలు బోటు చేపల వేటకి ఇరవై మందికి ఉపాధి, శాశ్వత ఉపాధికి పనికొస్తుంది. అటువంటి అన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అన్ని వర్గాల్లో ఇటు ఎస్సీలు, ఎస్టీలు, ఐటీడీఏలు, ఎస్సీ సబ్ ప్లాన్లు, ఎస్సీ కార్పొరేషన్లు, బీసీ లోన్లు, మత్స్యకారులు అన్ని యథాతథంగా ట్రాక్లో పడ్డాయి. గత ప్రభుత్వం గత ప్రభుత్వం అన్ని మూసేసి నేను బటన్ నొక్కుతున్నాను బటన్ నొక్కుతున్నాను అని చెప్పి చెప్పేది. ఈరోజు మీరు చూస్తున్నారు ఇవన్నీ అన్ని అన్ని కార్యక్రమాలు. రేపు మే నెలలో తల్లికి వందనం, అది కూడా పదిహేను వేలు లెక్కన ప్రతి బిడ్డకి. అట్నే రైతులకి ఇరవై వేల రూపాయలు ఒక్కొక్క రైతు కుటుంబానికి కేంద్రం ఆరు వేలు ఇస్తే కొరవ పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్రం మళ్ళీ గాడిన పడింది. అయితే వాళ్ళు చేసిన ఘోరాలు నేరాలు అన్నీ బయటకు వస్తున్నాయి. కొంతమంది జైలు లోపల, కొంతమంది ఎక్కడుండారో దాంకునే పరిస్థితి ఈరోజు వైసీపీ పార్టీకి పట్టింది, ఆ గ్రహణం పట్టింది. ఓకే.